పగటిపూట గ్రామాల్లో తాళం వేసిన ఇండ్ల తలుపులు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దొంగతనంగా ప్రవేశించి బీరువాల్లో దాచించిన సొమ్మును, నగదును దొంగలించే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లుగా పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ తెలిపారు. గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జి కృష్ణ ఏసీపీ మాట్లాడుతూ బోరిగం సంపత్ అలియాస్ సురేష్ అనే ముప్పై ఐదు సంవత్సరాల మల్హారావు మండలం రెడ్డిపల్లి గ్రామస్తుడైన సంపత్ పెద్దపల్లి జిల్లాలో వివిధ మండలాల్లో తాళం వేసిన ఇళ్లనే లక్ష్యంగా పట్టపగల చోరీకి పాల్పడడం వృత్తిగా స్వీకరించి పలు దొంగతనాలు చేస్తున్నాడని తెలిపారు. నాలుగు గంటల ప్రాంతంలో కాల్వ శ్రీరాంపురంలోని తార్పాలి క్రాస్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో పట్టుకుని విచారించగా తాను చేసిన నేరాలు ఒప్పుకున్నాడు. స్వాధీనపరుచుకున్న చోరీ సొమ్ములో మొత్తం నగదు రెండు లక్షల ఇరవై ఐదు వేలు, బంగారం నూట నలభై తొమ్మిది గ్రాములు, ఒక పల్సర్ బైక్ స్వాధీనంలోకి తీసుకోవడం జరిగిందని ఏసీపీ తెలిపారు. నేరస్తులను పట్టుకోవడానికి కృషి చేసిన సిబ్బందిని ఏసీపీ అభినందించారు. ఈ కార్యక్రమంలో Sultanabad C I Subbareddy, Kalva Srirampur S I Venkatesh, A S I Tirupati, Ashok, Laxman, Suman, minister Ravinder, Prabhakar, Ramesh, Raj Kumar, finger print బృందం, సీడీఆర్ బృందం మరియు ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మీరు స్టార్ట్ అంటే చెప్తామని. ఈరోజు కాలువ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకటేష్ గారు మా సబ్ డివిజన్కి సంబంధించినటువంటి సుల్తాన్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పుత్కపల్లి ఎస్ఐ గారు వీరందరూ కూడా ఈరోజు ఒక ఘరానా దొంగను అరెస్ట్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. తారపల్లి క్రాస్ మీకు ఐడియా ఉంటుంది, కాలువ శ్రీరాంపూర్ మండలంలో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద చేసే క్రమంలో ఇతను ఈ సంపత్ పేరు బోరిగం సంపత్ అని, ఇతను రెడ్డిపల్లి మల్హార్ మండలం, ప్రస్తుతం కోయూరు మండలం అంటారు, మీకు అందరూ తెలుసు. ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా. యాక్చువల్గా ఇతను వీళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వీళ్ళ నాన్న ఇంకొక లేడీని వివాహం చేసుకోవడం, ఇతను సరిగా పట్టించుకోకపోవడంతో అప్పటి నుంచి పలు దొంగతనం చేస్తూ ఉన్నాడు. ఈయన మోడస్ ఆపరేండి ఏంటంటే ఎంఓ అంటే నేరం చేసే విధానం అంటే పగలే. జనరల్గా దొంగలు మనం ఏమనుకుంటామంటే రాత్రి ఇప్పుడు చేస్తారు, రాత్రి జాగ్రత్త ఉంటాం, పగల కొంచెం నిర్లక్ష్యంగా ఉంటాం జనరల్గా మనందరం. ఇతను ఆ నిర్లక్ష్యం ఉంటారని గమనించి ఈయన ట్రెండ్ ఏంటంటే ఈయన ఎంఓ, ఈయన నేరం నేరం చేసే విధానం ఏంటంటే పగ పగలు పగలు ఇండ్లలో పనికి పోయిన ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళు పనికి పోయి తాళం వేసుకోవడం, లేదా తలుపు దగ్గర వేసుకొని పక్కింట్లో ఇక్కడ బయట పోయి మాట్లాడుకుంటూ చూసి ఎమ్మటే ఆ ఇంట్లో దూరడం, తలుపు వేసి ఒకరు తాళం వేసి తాళం పగలగొట్టడం, ఆ బీరువా కానీ ఇంకేమైనా చెక్ చేయడం, అవి కూడా ఒకవేళ బీరువా లాక్కుంటే కూడా వాటిని కూడా స్క్రూ డ్రైవర్ ఉంటుంది దీనితో, ఇనుప రాడ్ లాంటిది ఉంటుంది, దాంతో ఇతను ఆ బ్రేక్ చేసి అందులో అమౌంట్ ఉన్నా బంగారం ఉన్నా ఏదున్నా తీసుకుపోవడం జరుగుతుంది. ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి. బహుశా ఇప్పటికీ ముప్పై ఆరు నుంచి నలభై కేసులు దాకా ఉన్నాయి ఈయన మీద. అంటే ఆయన ఇదే పని ఉంటాడు, ఇక జైలు పోతాడు, జైలు పోయినా మళ్ళీ ఇదే పని ఉంటాడు. కానీ ఈసారి పోడనేటువంటి నమ్మకంతోనే అన్ని రకాలుగా చేయడం జరిగింది. ప్రస్తుతం ఏంటంటే మనం పట్టుకున్న తర్వాత ఆయన మనకు కన్ఫెషన్ ద్వారా చెప్పిన దొంగతనాలు ఏంటంటే, ధర్మారంలో ఒక దొంగతనం జరిగింది ఈ మధ్య, గోదావరిఖని టూ టౌన్ ప్రాంతంలో, అట్లాగే పొత్కపల్లి ఓదెల, పొత్కపల్లి పిఎస్పీ ఓదెలలో, హాజీపూర్ అని మంచిర్యాల దగ్గర హాజీపూర్ ఉంటే మీకు తెలుసు, అక్కడ ఒకటి. అట్లాగే కాళేశ్వరంలో రెండు చోట్ల, ఒకటి రాతపల్లి, ఒకటి తారపల్లి, ఒకటి వెన్నంపల్లి, మూడు చోట్ల, సారీ మూడు చోట్ల. అట్లాగే జూలపల్లి మండలంలో రెండు చోట్ల, అంటే ఒకటే ఊరు వడకాపూర్లోనే రెండు ఇళ్ళు, అక్కడ క్యాష్. తర్వాత సుల్తానాబాద్, సుల్తానాబాద్లో చిన్నకల్లుల విలేజ్లో కూడా సేమ్. ఇవన్నీ కూడా పట్టపగలే. ఇప్పుడు ఆయన ఒప్పుకున్న కేసులు ప్రస్తుతం ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాదాపు పది చోట్ల జరిగిన కేసులు ఇవి ఒప్పుకున్నాడు. ఈయన ఇక్కడ కూడా పల్సర్ బండి యూజ్ చేస్తాడు ఆయన, అంటే బైక్ ద్వారా రెక్కీ చేస్తాడు ఊర్లో పడి తిరుగుకుంటూ. ముఖ్యంగా పల్లెటూర్లను ఎక్కువ టార్గెట్ చేస్తాడు. అంటే సిటీల కంటే, టౌన్స్ కంటే విలేజ్లో ఉండేటువంటి ఇళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు. జనరల్గా విలేజ్లలో ఏంటంటే ఈ టౌన్లో లేదా సీసీ కెమెరాలు ఉంటాయని, పోలీస్ కొంచెం పెట్రోలింగ్ మూమెంట్ ఉంటుందని, పబ్లిక్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈయన విలేజ్ టార్గెట్ చేస్తాడు. ఇక్కడ విలేజ్లో పడవలు అందరూ పనికి పోతారు, వ్యవసాయ పనులు పోతారు, మీ అందరికీ తెలుసు. పని పోయినప్పుడు ఊరు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడో ముసలోళ్ళు, చిన్న చిన్న పిల్లలు లేదా ముసలోళ్ళు ఉండడం తప్ప ఇళ్ళ పంటే ఎవరు ఉండరు, జనసంచారం తక్కువ ఉంటుంది, సీసీ కెమెరాలు కూడా తక్కువ ఉంటాయి అనే ఒక ఆలోచనతో ఈయన ఈ విలేజ్లలో చేయడం అనేది ఒకటి అలవాటుగా చేసుకున్నాడు. ఈయన బండి పల్సర్ బండి మీద twenty five G K S twenty five G five three four eight రెండు వేల ఐదు సంవత్సరం నుంచి దొంగతనాలు చేస్తుండే. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని సంవత్సరాలు?
ట్వంటీ ఇయర్స్, ఇరవై సంవత్సరాల నుంచి ఈయన ఈ విధమైనటువంటి నేరాలకు పాల్పడుతున్నాడు.
ఇరవై సంవత్సరాలు.
గతంలో కూడా జైలు పోయి రావడం జరిగింది.
పదిసార్లు.
జైలు పోయి వచ్చిండు. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ పని చేస్తున్నాడు. ఈయన పేరు బోరిగం సంపత్. చెప్పాను ఇంతకుముందు, మన రెడ్డిపల్లి మలాల్ మండల్, కొయ్యూరు అంటారు కదా, కొయ్యూరు మండల్ అంటే మలాల్ మండల్, భూపాలపల్లి. ఇప్పుడు మన సిఏ గారు ఆధ్వర్యంలో, సుల్తానా సిఏ గారు ఆధ్వర్యంలో ఎస్ఐ కాళేశ్వరపురం వారి సిబ్బంది ఇతని నుంచి రికవరీ చేసినటువంటి మొత్తం బంగారం నూట నలభై తొమ్మిది గ్రాముల పాయింట్ ముప్పై నాలుగు, అంటే దాదాపు నూట యాభై గ్రాములు, అంటే పదిహేను తులాలు. మన జోక్ ప్రకారం చెప్తే పదిహేను తులాల బంగారం, మొత్తం డబ్బు రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, two lakhs twenty five thousand. ఇవన్నీ కలిపి తర్వాత ఇవన్నీ కలిపి మొత్తం టోటల్ అమౌంట్ అంటే బంగారం రేటు అన్ని లెక్క పెడితే అందాజ నగదు రూపేణ మనం చెప్పుకుంటే పదిహేను లక్షల యాభై వేలకు అవుతుంది. ఇదంతా కూడా ఎట్లా అంటే ఇప్పుడు పాతకాలంలో మీకు తెలుసు, దొంగలు పట్టుకోవాలంటే మనుషులను తెలుసుకునేది, ఈ ఇట్లా ఎవరు వేరు అట్లా ఎవరు వేరు అంటే కాదు. ఇప్పుడు అంతా కూడా టెక్నాలజీ అయిపోయింది. సెల్ ఫోను వాడిన సీసీ కెమెరాలు ప్రతి ఊళ్ళో, మా డివిజన్లో ప్రతి మండలంలో ప్రతి ఊళ్ళో సీసీ కెమెరాలు ఉన్నాయి. కానీ ఆ సీసీ కెమెరాలు కూడా మేము ఏం చేసామంటే ఈ మధ్యకాలంలో ఒక ఆరేడు నెలల నుంచి కూడా అంటే హిడెన్ కెమెరాస్, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఊర్లలో పోయేటప్పుడు వచ్చినప్పుడు ఇట్లాంటి దొంగలు కానీ తప్పుడు పని చేసే వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే కెమెరాస్ ఇట్లా చూసుకుంటూ పోతారు, కెమెరాస్ లేవు అనే ఫీలింగ్ ఉంటారు. కానీ మేము కూడా ఏం చేసామంటే కొత్తగా టెక్నాలజీ మేము కూడా వాడాలి అంటే ఇప్పుడు పోలీసు కూడా ఒకప్పటికంటే ఇప్పుడు బాగా అడ్వాన్స్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడే పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంటు ఈరోజు ఉన్నదనే విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మేము కూడా మా సబ్ డివిజన్లో గత ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి కూడా ప్రతి విలేజ్లో కూడా మీరు కూడా ఈ మధ్య చూస్తున్న పేపర్లో సీసీ కెమెరా కూడా మేము ఓపెన్ చేస్తున్నట్టు కానీ పెట్టిస్తున్నట్టు కానీ ప్రజల సహకారంతో పెట్టిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో బాగానే ఒక ఇరవై కెమెరాలు ఒక విలేజ్లో పెట్టిస్తే ఒక పది కెమెరాలు హిడెన్ కెమెరాస్ పెట్టిస్తున్నాం, ఒక పది కెమెరాలు పబ్లిక్ కనబడే కెమెరాస్ పెట్టిస్తున్నాం. ఇదంతా కూడా తెలియకుండా జనం తప్పుడు పని చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఏం లేదు అనే ఫీలింగ్తోనే ఉంటున్నారు. దానివల్ల కూడా కొంత మనకు పోలీస్కి ఎవరైనా తప్పు చేసిన వారు ఇట్లా దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరికైనా నేరస్తులందరికీ తప్పుడు పనులు చేసేవారందరికీ కూడా మా విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎక్కడ కూడా పోలీసుకు దొరకరు అని చెప్పి అనుకోవద్దు. వంద శాతం ఖచ్చితంగా దొరికే పరిస్థితి మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రామగుండం కమిషనరేట్లో, ముఖ్యంగా పెద్దపల్లి సబ్ డివిజన్. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా మా దగ్గర నేరాలు చేయొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు మా ఎస్సీఏలు, మా ఎస్ఐలు, మా పెద్దపల్లి సిఐ, మా సుల్తాన్ సిఐ, మా దగ్గర ఉన్నటువంటి అందరు ఎస్ఐలు కూడా ఈ దిశగా ముందుకు సాగుతున్నారు. కాబట్టి.